పిల్లలు, దసరా పండుగ వస్తుంది, బట్టలు ఎప్పుడు తెచ్చుకుంటారో ఏమో. పెద్దోడు వస్తుండు కానీ బట్టల కోసం వస్తుండో ఏమో.
అమ్మా.
ఆ.
అది దసరా పండుగ వస్తుంది కదా.
ఆ.
ఒక 1000 రూపాయలు ఇయ్యి, బట్టలు తెచ్చుకుంటా.
1000 రూపాయలు సరిపోతాయి బిడ్డ? 3000 తీసుకోపో. 3000 ఇస్తున్నా, ఏమన్నా తెచ్చుకోవచ్చుకో బిడ్డ బట్టలు. దసరా పండుగకు మంచిగా తెచ్చుకో బట్టలు.
సరే అమ్మా.
కుక్కలు బొక్కలు చేరిన బట్టలు తెచ్చుకోకు, మంచి బట్టలు తెచ్చుకో.
సరే అమ్మా.
దసరా పండుగ వస్తుంది, నీ అమ్మ మంచిగా 2-3 వేల బట్టలు తెచ్చుకోవాలి, మోడల్ మోడల్ తెచ్చుకోవాలి ఈసారి బట్టలు. మా అమ్మ అడిగితే బట్టలు ఇప్పిస్తావు. అమ్మా, దసరా పండుగ వస్తుంది, 2-3 వేలు వెయ్యవా, బట్టలు తెచ్చుకుంటా.
అన్న బట్టలు ఉన్నాయి కదరా, వేసుకోరాదా నువ్వు? అన్న బట్టలు ఉన్నాయి కదరా, వేసుకోరాదా నువ్వు? నీకెందుకు బట్టలు? నువ్వు చిన్నోడవు.
నాకు 2000 అమ్మా సార్లు, బట్టలు తెచ్చుకుంటా.
2000 ఏమి ఇయ్యను కానీ ఒక 500 ఇస్తా, బట్టలు తెచ్చుకోరా అని తెచ్చుకో, ఏమైనా వేసుకోరా.
500కి ఏమొస్తామా, 10 చెప్పులు ఇట రావు.
300 అంగి, 200 లాగు, సరిపోదా? ఏం కావాలి?
300కి అంగా, 200కు లాగా.
ఆ, 1000 రూపాయలు ఇస్తా, ఏమైనా వేసుకో ఇక. బట్టలన్నా తెచ్చుకో, ఏమన్నా తెచ్చుకో, అంగిలావన్నా తెచ్చుకో, ఏమన్నా తెచ్చుకో, ఇక నా దగ్గర లేవు.
వేలకు నా బట్టలే సాకా రావు, నేను చెప్పులు తెచ్చుకోవాలి, కటింగ్ చేపించుకోవాలి, కలర్ వేయించుకోవాలి నెత్తికి.
వేపించుకుంటాను ఆయన కలరు.
ఇంకో మైర ముంగలు వేయించుకుంటా.
ఏపులకి ఏం తక్కువ లేదు కానీ కలర్ మస్తు వేపించుకుంటా అంటాడు. ఏం చేయాలి పిల్లగాడు? ఏం ఎంటికలు ఏం లేవు కానీ మంచిగా 1000 రూపాయలు ఇచ్చిన బట్టలు మంచివి తెచ్చుకో. మంచివి తెచ్చుకొని చినిగిపోయినాయి అవి ఇవి తీసుకొచ్చుకోకు, పోయినాయి అవి ఇవి తీసుకొచ్చుకోకు. చెప్పులేమో సగం సగం తెచ్చుకుంటావు, సగం సగం తెచ్చుకుంటావు, ఏమి మంచివి తెచ్చుకోవు.
సరే అమ్మా, తెచ్చుకుంటాం మళ్ళా.
5 hours later.
పొద్దున ఇచ్చిన పైసలు ఇంతవరకు ఇంటికి రాలేదు.
అక్క, మీ వానికి పొద్దున బట్టలు తెచ్చుకొని పైసలు ఇచ్చినావు?
అవును, ఇచ్చిన.
అరే, ఆడు బాగా తాగి బాగా రోడ్ల మీద పడ్డాడు. వాడిని ఎవరు తీసుకొస్తారు ఇప్పుడు? ఎన్ని ఇచ్చినావు పైసలు వానికి?
1000 రూపాయలు ఇచ్చిన.
ఆ చిన్న పిల్లవానికి బట్టలకు 1000 రూపాయలు ఇస్తావు? ఆడేం బాగా కక్కుంటాడు రోడ్డు మీద ఒక్కటే.
అయ్యో, అలా పైసలు ఇచ్చి పంపిస్తే ఇంతవరకు రాలేదు. తాయి పండుకుండంట, ఇంటికైతే రాని, ఈపులు చింత పని చేస్తా.
పెద్దని ఫోన్ చేసి అని చెప్పు, వాడన్నా ఇప్పుడు
పెద్దోనికి ఫోన్ చేసి చెప్తా, ఆడన పట్టుకొస్తాడేమో. హలో పెద్దోడా, నా చిన్నోడు ఆడ పడ్డాడంట, తోలుకరారా పొద్దు.
తమ్ముడు తాగి రోడ్డు మీద పడ్డాడా? సరే, పోతున్నా పోతున్నా. మా దోస్తాలు దోస్తాలు దోస్తున్నా ఇప్పుడు ఇక.
నేను కొత్త బట్టలు తెచ్చుకున్నా, మా అమ్మ 1000 రూపాయలు ఇచ్చింది.
తమ్ముడు కనబడతలేడు రా. మా అమ్మ ఫోన్ చేసి ఒకటే తిడుతుంది. ఆడ ఏదో తాగి పడ్డాడంట, ఏడున్నాడు? అరే అరే, అరుణ్ రా. అరే చిన్న, ఏ లే, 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 ఏమైందిరా చెప్తున్నాడు ఆయన?
అదే కొత్త బట్టలనా?
కొత్త బట్టలు లేదురా.
కొత్త బట్టలు.
కొత్త లేదురా.
ఓ కొత్త బట్టలనా?
ఏమైందిరా?
అరే ఏ పోయి పోయి చూసి బట్టలు లాక్కుంది ఇదే కొత్త బట్టలు
కొత్త బట్టలనా? 1000 రూపాయలు పెట్టేసుకున్నా.
అరే ఏం బట్టలు ఇది? గోసి బట్టలు ఇది.
ఏం లేదా, కొత్త బట్టలు 1000 రూపాయలు పెట్టి తెచ్చుకున్నానా?
అరే బట్టలు కాదు ఇవి, ఉట్టిదా గోసి బట్ట.
మసి బట్టలు ఏదో ఇంటికి తీసుకుపోతాం, మళ్ళీ అమ్మాయి తిడుతుంది. మసి బట్టలు ఏదో ఇంటికి తీసుకుపోతాం, మళ్ళీ అమ్మాయి తిడుతుంది.
బట్టలకు పైసలు అని ఇస్తే ఎంతగానో దాయి తొలుగుతున్నాడు చూడు. ఇంక పైసలు ఇవ్వదేమది వానికి చింత పని చేస్తే ఇంటాడు. ఇంక పైసలు ఇస్తాను అయ్యా ఇయ్యను. ఇట్లా దాయి పండుకోమని పైసలు ఇచ్చినానా నేను? బట్టలు నేను దేకున్నాను రా. బట్టలు ఎందుకు తీసుకొచ్చినావు? ఎందుకు తాగినావు? ఏరా నీ బట్టలు? బట్టలు లేదురా. ఏవి ఏ బట్టలు?
మా కొత్త బట్టలు,
మొత్తం కుక్క దించినట్టు ఉన్నాయి బట్టలు.
కొత్త బట్టలు,
మచ్చి బట్టలు లాగానే ఉన్నాయి.
కొత్త బట్టలు ఇప్పుడే తెచ్చుకున్నా.
నువ్వు తాగనీక తీసుకోయినావు బట్టలు ఏం బాగాలేవు.
షర్టు ఒక్కదానికే 1100, ఇంకొక
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
పాయింట్కి 400.
నీకు ఇచ్చిందే 1000 రూపాయలు. నువ్వు 1100 పెట్టి మళ్ళీ ఇటు తెచ్చుకున్నావారా? ఇవి తాగిండు బాగా. ఇవి నిస దిగినాక వీని తిమ్మిరి తీస్తా.
అంటే.